ఏం ఫిష్ నా ఇది? కట్లనా? రోప్. ఎన్ని కేజీలు ఉంటుంది అది?
2 కేజీలు.
ఇది కట్ల బెటరా, రోప్ బెటరా?
కట్లనే.
ముళ్ళు తక్కువగా ఉండేది. రోపులు ఉంటాయి కదా ముళ్ళులు కొద్దిగా. దేనికి బాగుంటుంది? గ్రేవీకి బాగుంటుందా, ఫ్రైకి బాగుంటుందా?
అవి కూరకు బాగా.
ఆ, కూరకే.
ఫ్రైకి వచ్చేది.
అదే జిలేబీ గౌరీలే ఫ్రైకి బాగుంటుంది.
కూరకు కూడా అదే బాగుంది.
టేస్ట్ అదే.
దానికి మించిన వ్యాధులు
లేదు.
క్లీనింగ్ బాగా చేస్తారు.
ఎక్కడ కానీ కంప ఉంటుంది కానీ ఆ?
మేము లేరా?
మేమప్ప ఒళ్ళు బాగాలేదంట.
వ్యాపారాలు లేవు.
అది కంప ఉంటుంది కానీ పులుసు భలే టేస్ట్ ఉంటుంది అది. గౌరీలో చేసేదాన్ని బట్టి. క్లీనింగ్ బాగా చేస్తాడు, కటింగ్ కూడా బాగా చేస్తాడు. కానీ ఎప్పుడు ఒకడే ఉంటాడు కాబట్టి డిమాండ్ ఎక్కువ ఆయనకి, ఎక్కువ లేట్ అవుతుంది ఇక్కడ, అంతేగాని నీట్ చేస్తాడు. మళ్ళీ రేపు పట్టరు కదా?
ఉంటాయి.
మీరు వస్తారా రేపు?
నేను నాకు రేపు వస్తాను రేపు పని ఉంది.
శనివారం.
నేను కంటిన్యూ వస్తాను, నాకు రేపు పని ఉంది. సాధ్యం నమ్మకం లేదు.
ఆహా.
వస్తాను నేను. సాధ్యం ఉన్నంత వరకు వస్తా.
దా, ఎందుకు వదులుకుంటావు? ఒక 10, 11 వరకు ఉండేసి పో, ఖర్చులకైనా వస్తుంది కదా. శనివారం తినరంటారు కానీ శనివారం ఎక్కువ తినేది జనాలు.
ఇవి నాకు 10 కేజీలు ఆడుండే పెద్ద చేపలు. పల్లాడా పల్లా
ఇది ఈరోజు రానే రాల. మంచి దాంట్లో ఒకటి పడితే బాగున్నాయి.
రావట్లేదు కాదు, వీళ్ళు ఎవరన్నా కావాల్సిన వాళ్ళకి ఫోన్ చేసి చెప్పేస్తున్నారు ఫస్టే. అక్కడి నుంచి అక్కడే వాళ్ళు దాచిపెట్టేస్తున్నారు. అది మ్యాటర్ ఆడ. వీళ్ళకి ఎవరన్నా కావాలంటే అక్కడే ఫోన్ చేసి చెప్పేసి వాళ్ళు దాచిపెట్టుకుని వస్తున్నారు బ్యాగ్లో.
తక్కువ పడితే ఇంక ఇవే దాచి పెడతారు, ఎక్కువ పడితే గడ్డకు వస్తాయి.
గడ్డ కొత్త అంతే.
ఇంకా నాలుగైదు బోట్లు ఉన్నట్టు
రెండు ఉన్నాయి, మూడు ఉన్నాయి.
ఎక్కడ డౌన్ ఉన్నాయి, ఇంకా డౌన్ రాలే. వస్తే దానిలో వస్తాయి ఎక్కువ.